హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇక అంజలి పాప తన మెడలో ఉన్న లాకెట్ని తీసి పక్కన పెట్టి పనుకుంటుంది. ఇక పిల్లలు నిద్రపోయాక మిస్సమ్మ వెళ్లే ముందు ఆ చైన్ చూస్తుంది. ఇది అంజలి పాప మెడలో ఉంది కదా ఈ లాకెట్ అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే అమర్ వస్తాడు. అమర్ రాగానే మిస్సమ్మ అడుగుతుంది, అదేంటండి పిల్లలకి ఎవరికి ఇలాంటి చైన్ లేదు కదా, దుర్గామాత లాకెట్ అంటే ఎక్కువగా కేరళ వాళ్ళు వేస్తారు కదా, ఇది అంజలి పాపకి ఎందుకు ఉంది, మిగతా వాళ్ళకి ఎందుకు లేదు అని చెప్పేసి అడుగుతుంది. కానీ అప్పుడు అమర్ ఏం సపోర్ట్ చేయడు. ఎందుకంటే మీరు మొన్న అనాథాశ్రమంకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు మీరు ఏదేదో ఆలోచిస్తున్నారు, ఎలాగో ఉంటున్నారు, అసలు ఏం చెప్పట్లేదు అని చెప్పేసి నిలదీస్తుంది మిస్సమ్మ. అప్పుడు అమర్ అంటాడు, మిస్సమ్మ నీకు చాలా విషయాలు చెప్పాలి, నేను నెమ్మదిగా నీకు చెప్తాను, అన్నీ కొంచెం టైం ఉంది అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రాథోడ్ అమర్ బయలుదేరేటప్పుడు ఎలాగైనా సరే అంజలి వాళ్ళ పేరెంట్స్ని కనుక్కోవాలి రాథోడ్ అని చెప్పేసి అమర్ చెప్తూ ఉంటాడు రాథోడ్కి. అప్పుడు రాథోడ్ అంటాడు, అయ్యో సార్ ఇన్ని రోజుల నుంచి లేదు కదా, ఇప్పుడు ఎందుకు అంజలి పాప పేరెంట్స్ని కనుక్కోవాలని మీరు చెప్తున్నారు, ఈ విషయం అంజలి పాపకు తెలిస్తే తట్టుకోలేదు సార్, మీరు అలా చేయకండి అని చెప్పేసి అని అంటాడు. కానీ అమర్ మాత్రం లేదు రాథోడ్, ఇది ఆరు తన డైరీలో రాసుకుంది అంజలి పాప పేరెంట్స్ని కనుక్కోవాలని చెప్పేసి, ఇది తన ఆఖరి కోరిక, ఎలాగైనా సరే నిర్వహించాలి అని చెప్పేసి అమర్ అంటూ ఉంటాడు. ఇక రాథోడ్ ఏడుస్తూ ఉంటాడు. వాళ్ళు బయలుదేరేటప్పుడు వెళ్ళే మార్గంలో మనోహర్ని కారు చూసి ఆగిపోతారు. కానీ మనోహర్ మాత్రము గోరాతో కలిసి పూజ చేస్తూ ఉంటుంది. ఈ అమావాస్యకి ఎలాగైనా సరే అరుంధతిని బంధించాలి అని చెప్పేసి గోరాతో మాట్లాడి మాట్లాడడానికి వెళ్తుంది మనోహరి. ఇక ఇంతలోనే గోరా కూడా దాని గురించి పూజ చేస్తూ ఉంటాడు. ఈ అమావాస్యకి ఎలాగైనా సరే ఆ ఆత్మను బంధించాలి, తను అనేకమైన శక్తులను పొందాలి, పౌర్ణమి అమావాస్య చేయాలి అని చెప్పేసి తను పూజలు చేస్తూ ఉంటాడు. ఇక మనోహరి వెళ్ళగానే మనోహరి ఎన్ని రోజులు ఎక్కడికి వెళ్ళావు గోరా, నువ్వు ఫోను లేదు మనిషివి లేవు అని చెప్పేసి అడుగుతుంది. కానీ గోరా మాత్రము లేదు మనోహరి, నేను ఆత్మను ఎలా బంధించాలా అని చెప్పేసి శక్తులను కూడగొట్టుకుంటున్నాను, అదే పనిలో ఉన్నాను అని చెప్పేసి అని అంటాడు. ఈ అమావాస్యకి ఎలాగైనా సరే ఆత్మ నీకు నీవు ఒంట్లోకి వచ్చేలా నువ్వు ఆత్మను ప్రేరేపించాలి, అప్పుడు కానీ నేను ఆత్మని బంధించగలను. ఆత్మ ఒకసారి నీ ఒంట్లోకి వచ్చిందంటే తిరిగి మళ్ళీ బయటికి వెళ్ళలేదు మనోహరి, ఇది నువ్వు ఎలాగైనా సరే చెయ్యాలి అని చెప్పేసి అని అంటాడు. కానీ మనోహరి అప్పుడు అది ఎలా సాధ్యము, నేను ఎలా రమ్మంటాను, నా ఒంట్లోకి తను రాదు కదా అలా అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు గోరా ఒక తాయెత్తుని మనోహరి చేతికి కట్టి, నేను చెప్పినట్టు చెయ్యి మనోహరి, ఆత్మను ప్రేరేపించేలా కోపం వచ్చేలా మాటలు మాట్లాడు, అప్పుడు తను ఆ కోపంతో నీ ఒంట్లోకి ప్రవేశిస్తుంది, ప్రవేశించినప్పుడు తను మళ్ళీ బయటకు వెళ్ళలేదు, తను నేను బంధిస్తాను, అప్పుడు నువ్వు అనుకున్నట్టే అమర్ని పెళ్లి చేసుకోవచ్చు, బాగి నీకు కనపడకుండా పోతుంది, నీ భర్త రణవీర్ ఈ లోకంలోనే ఉండడు, నువ్వు నేను చెప్పింది చేస్తే నువ్వు కలల కన్నా నీ జీవితాన్ని నీకు అందిస్తాను మనోహరి అని చెప్పేసి గోరా శబ్దం చేస్తాడు. ఇక మనోహరి గోరా చెప్పినట్టుగానే బయలుదేరుతుంది. కానీ రాథోడు మాత్రం మనోహర్ ఎక్కడుందా అని చెప్పేసి వాళ్ళు మనోహరి కారు నుంచి మనోహర్ ఉండే ఇంట్లోకి వెళ్తాడు. కానీ మనోహరి దగ్గరికి వెళ్ళబోతుండగానే రాథోడికి ఫోన్ వస్తుంది. వచ్చిన తర్వాత అమర్ ఫోన్ చేయగానే తను వెనక మళ్ళీ వస్తాడు. అంతకుముందే అమర్ మనోహర్కి ఫోన్ చేస్తాడు. కానీ తను ఫ్రెండ్తో కాఫీ మాల్కి వెళ్ళాను అని చెప్పేసి అని అంటుంది. అది నిజమా కాదనేది మనం తెలుసుకోవాలంటే మనోహరిని ఇలా మనం అడగొద్దు, డైరెక్ట్ తనని కలిసి అడిగితే బాగుంటుంది, మనం వెళ్దాం పదా, నాకు ఫోన్ కాల్ ఉంది అని చెప్పేసి అమర్ అక్కడి నుంచి రాథోడ్ని తీసుకుని వెళ్ళిపోతారు. ఇక ఒక పక్క ఈ పౌర్ణమికి ఎలాగైనా సరే ఆత్మను పైలోకంలోకి తీసుకెళ్ళాలి అని చెప్పేసి గుప్తా అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అరుంధతి వస్తుంది. గుప్తా గారు, నేను మిమ్మల్ని అన్నగా భావిస్తున్నాను, మీరు నాకు అన్నతో సమానము, మీరు నన్ను మోసం చేయరు, మిమ్మల్ని నేను నమ్ముతున్నాను అని చెప్పేసి అని అంటుంది. కానీ గుప్తా మాత్రం తనలో తను బాధపడుతూ, నన్ను క్షమించు బాలిక, ఈ అమావాస్యకి ఎలాగైనా సరే నేను మా లోకానికి నిన్ను తీసుకెళ్తాను అని చెప్పేసి అని అంటుంది. ఇక పిల్లలు ఆడు పిల్లలు అందరూ కలిసి వరండాలో ఆడుకుంటూ ఉంటారు. వాళ్ళని చూసిన అరుంధతి ఎలాగైనా సరే అంజలి పేరెంట్స్ని కనుక్కోవాలి గుప్తా గారు, వాళ్ళని కనుక్కున్న తర్వాతే నేను యమలోకానికి వస్తాను అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు గుప్తా అంటాడు, లేదు బాలిక, నువ్వు అది గాక చేస్తే నువ్వు తట్టుకోలేవు. ఆ పిల్లని కన్నా తల్లిదండ్రులు వారు బుద్ధి విషయంతో కూడుకొని ఉన్నది, వాళ్ళ బుద్ధి అహంకారంతో డబ్బుతోటి కూడుకొని ఉంది, వాళ్ళను తెలుసుకుంటే నువ్వే బాధపడతావు బాలిక అని చెప్పేసి అని అంటాడు. ఇన్ని రోజుల నుంచి తన బిడ్డను దుర్గ ఎలాగో ఎలా ఎక్కడ ఉందో తెలుసుకోవాలి అనుకుంటున్న రణవీర్ తన బిడ్డపై ఉన్న ప్రేమ అనుకున్నాము. కానీ రణవీర్ రణవీర్ కూడా మనోహరి స్వార్థంతో తన బిడ్డను ఎలాగైతే వదిలేసుకుందో రణవీర్ కూడా తన స్వార్థంతో అన్ దుర్గను ఎతకాలి అనుకుంటున్నాడు. ఎందుకు అని అంటే రణవీర్కి రావాల్సిన ఆస్తిని వాళ్ళ నాన్న రణవీర్ వాళ్ళ నాన్న దుర్గ పేరు మీద రాస్తాడు. అందుకని దుర్గను తీసుకొని వెళ్తేనే ఆ ఆస్తి అనేది తన పేరు మీద వస్తుందని, అందుకని ఆరు సంవత్సరాల నుంచి వెతుకుతున్నాను దుర్గ కోసం అని చెప్పేసి లాయర్తో చెప్తాడు. అప్పుడు అనుకుంటాడు లాయర్, నువ్వు ఇన్ని రోజుల నుంచి వెతుకుతుంటే నీ కథ అయినా బాధపడిపోయాను, నీ బిడ్డ మీద అంత ప్రేమ ఉందా అని చెప్పేసి, కానీ నువ్వు కూడా స్వార్థంతో నీ బిడ్డను వెతుకుతున్నావా అని చెప్పేసి లాయర్ తనలో తాను అనుకుంటాడు. కానీ రణవీర్ తన బిడ్డను ప్రేమతో వెతుకుతున్నాడు అని చెప్పేసి ఇన్ని రోజుల ఇన్ని రోజుల నుంచి అనుకుంటాము. కానీ తాను కూడా స్వార్థంతో తన ఆస్తి ఎలాగైనా కాపాడుకోవాలి, దుర్గను తీసుకెళ్లి కోర్టులో హాజరుపరచాలి అని చెప్పేసి రణవీర్ వెతుకుతూ ఉంటాడు దుర్గని. ఇక ఈ అమావాస్యకు మరి గోరా అనుకున్నట్టు ఆత్మను బంధిస్తాడా, లేదు అని అంటే గుప్తా అనుకున్నట్టు మరి ఆత్మను పైలోకానికి యమలోకానికి తీసుకొని వెళ్తాడా, అసలు ఏం జరగబోతుంది? మరి అమర్ అంజలి వాళ్ళ పేరెంట్స్ని కనుక్కుంటాడా లేదా, మనోహరి రణవీరే అంజలి వాళ్ళ పేరెంట్స్ అన్న నిజాన్ని అమర్ తెలుసుకుంటాడా లేదా, ఈ అమావాస్యకి జరగబోయే గందరగోళం ఏంటి అని చెప్పేసి మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.